నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి అరుణ తోలేటి గారు రచించిన అత్తగారి కథల సంపుటి నుండి అత్తగారు టాప్ హీరోయిన్ అనే ఒక చక్కటి హాస్య కథను విందామండి. కథ మొదలుపెట్టే ముందు సఖులకు చిన్న మనవి. ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు కామెంట్ సెక్షన్లో పక్కకు చూస్తే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయండి. లైక్ లాగానే హైప్ కూడా ఎక్కువ ఉంటే మరింత మందికి కథ చేరువవుతుంది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మందార పూలు కాసని నూరి కుంకుడుగాయ రసంలో కలిపి శుభ్రంగా తాలార స్నానం చేసి ఇలా యువతలకు వచ్చానో లేదో అంతట్లోకే నా స్నేహితురాలు మాధవి ఫోన్ చేసింది. భాను, ఇది విన్నావే అంటూ. ఏమిటి ఇది అంటే అన్నాను నేను అయోమయంగా. అబ్బా అదేనే, టాప్ హీరోయిన్ ఊర్వశి ఫ్లైట్ కూలి ప్రమాదంలో చనిపోయిందిట, టీవీ పెట్టలేదా చెబుతున్నారు చూడు వార్తల్లో అంది మాధవి. అయ్యో ఎంత దారుణం, తను చనిపోయిందా? ఎంత అందంగా ఉంటుంది, నాకు మహాప్రాణం తనంటే. అప్పుడే చనిపోవాలా? ఏడుపు తన్నుకొచ్చింది నాకు. పూజలో ఉన్న అత్తయ్య గారు ఒక కన్ను నా మీద ఉంచి ఒక చెవి ఇటు పెట్టి వింటూ ఉండటంతో నేను కాస్త చాటుగా వెళ్ళి, అయ్యో మధు, టీవీ ముందు మా మామగారు తను చదువుకునే రోజుల్లో ఎంత చురుగ్గా ఉండేవారో, ఎంత షోక్గా ఉండేవారో అని తనకు అస్సలు రాని హిందీ భాషలో పాల బిల్లు కోసం నెల జీతం కోసం వచ్చిన పనివాళ్లతో ఉత్సాహంగా ఉపన్యాసం దంచి దంచి కొడుతున్నారు. ఇప్పుడు టీవీ పెడదామన్నా కుదరదు, సెల్లో నెట్ రావటం లేదు, వైఫై స్లోగా ఉంది అన్నాను నేను విచారంగా మొహం పెట్టి. మా అత్తయ్య గారు పెరట్లో ఉన్న నన్ను చూసి, ఎవరే భాను, ఏం జరిగింది? అయ్యో ఆ పోయింది ఎవరే, ఫణిగాడు కాని ఫోన్ చేశాడా? వాడితోనేనా నువ్వు మాట్లాడేది అన్నారు నుదుటిన పడుతున్న చెమటను చీర కొంగుతో తుడుచుకుంటూ. హబ్బే, ఇది ఫణిగాడి ఫోన్ కాదత్తయ్య గారు అన్నాను నేను తడబడుతూ. ఏమిటే గాడు గీడు అనేయటం ఒళ్ళు తెలియకుండా? హవ్వా, పెద్దంతరం చిన్నంతరం ఓ మర్యాద ఉండక్కర్లా, ఇదేనటే నీకు నీ పుట్టింటి వాళ్ళు నేర్పి పంపింది అంటూ కయ్యమని అంతెత్తు ఒంటికాలి మీద లేచి నిలబడ్డారు అత్తయ్య గారు. ఏదో ఊర్వశిపోయిందనే బాధలో పొరపాటున నోరు జారాను అత్తయ్య గారు అన్నాను నేను. ఊర్వశి ఎవరే భాను? అయ్యో నీ దూరపు చుట్టం కామోసు, ఏం పాపం ఎలా పోయిందో మీ అన్నగారు చెప్పారా ఈ విషయం? జాలి పడిపోతూ అడిగారు అత్తయ్య గారు. ఆహా అదేం కాదు అత్తయ్య గారు, ఈ మధ్య వచ్చిందే ఓ సినిమా, నీకు నీ వాళ్ళు లేరు నాకు నా వాళ్ళు లేరు అని పెద్ద హిట్ కూడా అయ్యింది ఆ సినిమా. అందులో హీరోయిన్ ఈ ఊర్వశి.
పాపం విమాన ప్రమాదంలో మరణించిందంట అన్నాను నేను. అంతే. హేమిటి ఇంతటి దానికి పెరట్లోకి చాటుగా వెళ్ళి దుఃఖించాలా? చోద్యం కాకపోతే ఏం జరిగిందోనని పూజ మామ అనిపించి త్వరగా లేచొచ్చేశాను కదటే. నీకు చుట్టం కాదు, ఓ స్నేహము లేదు, ఏ శోకణాలట్టడం దేనికే? పైగా మా అక్కయ్య గారు అబ్బాయి ఫణిగాడిని పట్టుకుని నేనన్నానని నువ్వు కూడా ఫణిగాడు అనేయటమే. అసలే ఓ మూల మా చిన్నక్క కాలు జారి నడు విరిగి మంచాన పడి ఉంటే దానికి ఏం జరిగిందో ఏం వినాల్సి వస్తుందోనని తెగ హడలి చచ్చాను కదటే నేను అంటూ ధూమ్ ధామ్ అని విరుచుకుపడ్డారు నా మీద. లోపల హిందీలో ఉపన్యాసం తాదరగొడుతున్న మా మావయ్య గారికి అంతరాయం కలిగింది కామూసు. ఏమిటి మీ కాగ్గోలా, ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడుకునేవరా అవతల వాళ్ళతో అన్నారు ఆవేశపడిపోతూ. మనసు విప్పి మాట్లాడుకోవాలట ఈయనగారు. అయ్యో నా రాత, అవతలి వారికి బుద్ధి పుట్టద్దు, మీరొక్కరే అనుకుంటే సరా, ఆ వచ్చినోళ్ళు శుభ్రంగా తెలుగే కదా మాట్లాడేది, మీకెందుకు ఈ వచ్చి రాని హిందీ భాషతో కుస్తీ? అదన్నా పూర్తిగా వచ్చి చచ్చా ఏమన్నానా? వచ్చి రాని దిక్కుమాలిన భాషకు తోడు బోడి ప్రశాంత తోడు కావలసి వచ్చిందేమిటి మధ్యలో అన్నారు చిర్రుబులులాడుతూ అత్తయ్య గారు. వెంటనే నా వైపు తిరిగారు మామయ్య గారు. అసలేం జరిగిందమ్మాయి, దేనికి యుద్ధం అని అడిగారు. నేను జరిగిందంతా చెప్పాను. అంతా విని, నీ అభిమాన తారామణి గారా అమ్మాయి ఆ ఊర్వశి గారు అడిగారు మామయ్య గారు. అభిమానం కన్నా పాపం చనిపోయింది అంటే చాలా బాధ అనిపించి ఏడుపు వచ్చింది మామయ్య గారు అన్నాను నేను. మరే పాపం అంటూ అటు నుండి కదిలారు మామయ్య గారు. ఇంతలో మా ఆయన బంగారం వచ్చారు. వస్తూనే, ఏంటి ఇల్లు చాలా వేడెక్కిపోయింది అని ఉత్సాహంగా అన్నారు. నిజానికి అప్పటికి మా కొంప గొడవ కాస్త సద్దు మణిగి ఎంచక్కా కూలుగానే ఉంది. కెలికేవాడే మొగుడు కదా మరి. ఈయన కెలికేసరికి మా అత్తగారు నీళ్లు అందించే నెపంతో మా మధ్య జరిగిన పూర్ణంతా తవ్వారు. తనకి పూజాభంగం అయ్యింది, నేను ఫణిగాడు అని అన్నది, వాళ్ళక్కకి ఏమైందో అని ఈవిడ హడలింది. ఇలా మొత్తం పెద్ద రీలున్న సినిమాగా చెప్పుకొచ్చేశారు. మరి నా ఫీలింగు గట్రా నేను చెప్పుకోవాలి కదా మా ఆయన బంగారంతో, లేకపోతే నేను విలని అయిపోను. కానీ ఏది నాకు కాస్త కూడా అవకాశం ఇవ్వలేదు నా కాకి బంగారం మొగుడు. వాళ్ళమ్మ చెప్పింది మాత్రమే వినేసి జై హింద్ కొట్టేసి స్నానం పేరు చెప్పి బాత్రూంలోకి దూరిపోయారు. అయినా పట్టు వదలని విక్రమార్కురాలిలాగా సమయం చూసి నా మోరేదో నేను ఎట్టుకున్నా. నా దొంగ మొగుడు అంటాడు కదా, ఆ ఊరు వసిపోతే నీకెందుకు బాధ అని. అయ్యో అదేం మాట, బాధపడటం కూడా తప్పే అన్నాను నేను. ఏమో ఏం ఊర్వశో ఏం టాప్ హీరోయినో, ఆవిడతో నాకేమాత్రం పరిచయం లేదు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినట్టు ఈయనగారు నాతో చెప్పారు.
ఇంతలో సార్ అంటూ మా వారి కింద పనిచేసే అవతారం భుజాన ప్లైవుడ్ మోస్తూ ముఖమంతా మాతాపు వెలిగెట్టుకుని సిగ్గుల మొగ్గైపోయి అన్నాడు కదా, ఊర్వశి చనిపోలేదండి అని. ఏంటి నిజమే అన్నాను నేను ముఖం చాటంత చేసుకుని. అవును మేడం నిజం, కావాలంటే టీవీలో వస్తుంది చూడండి అన్నాడు అవతారంగాడు గంభీరంగా ముఖం పెట్టి. మావయ్య గారు హాలు ఖాళీ చేసి మరొక చోటుకు వెళ్ళిపోయారు. ముచ్చటపడి అరవం భాషలో మాట్లాడేందుకు మరొక కొత్త బ్యాచ్ని వెతుక్కుని మరీ బయలుదేరారు. హమ్మయ్య అని నేను టీవీ పెట్టబోయేంతలో నా మొగుడు నవ్వుతూ నా వైపు చూస్తూ కనపడ్డాడు. దేనికో ఆ నవ్వు అని అడిగాను. అవతారం మాటలు విని ఎగేసుకొచ్చి టీవీ పెట్టేయటమే, ముందు వెనక ఏం ఆలోచించవా, వాడికి ఎటు బుర్ర లేదు, నీకైనా ఉండక్కర్లే. ఊర్వశి నటించిన మూవీ సీన్సు, పాత ఇంటర్వ్యూలు ఇలా ఏవో చూపిస్తున్నారేమో టీవీలో, మనోడికి అలా అర్థమై నీ దగ్గరకు వచ్చి ఇలా వాగుతున్నట్టున్నాడు అన్నారు. ఆశ చావక పెట్టి చూద్దును కదా. అవతారంగాడు మట్టి బొర్రేసుకుని మా వారన్నట్లే తలకు మాసిన కబురట్టుకొచ్చి చెప్పాడు. నలుగురిలో నన్ను శుభ్రంగా ఫూలు చేసేశాడు. మరో మూలనేమో నా పతిదేవుడు వాళ్ళ అమ్మ పక్కకు చేరి ఏవో గుసగుసలాడుతూ ఆపై నన్ను ఎగాదిగా చూస్తూ వారిద్దరూ మూతికి చెయ్యడ్డెట్టుకుని మరీ నవ్వేసుకుంటున్నారు. నాకు చిర్రెత్తుకొచ్చింది ఈ అవతారం గడిపైన, ముసిముసి నవ్వులు నవ్వుతున్న మొగుడు అత్తల ముఠాపైన కూడా. అసలు ఈ అవతారంగాడు మా వారును ఆఫీస్ పని వదిలిపెట్టి తీరిగ్గా ఎందుకు ఇంటికి వచ్చారో అసలు విషయం మీకు చెప్పనే లేదు కదూ. మా అత్తగారి పుట్టినరోజు దగ్గర పడింది. అదో పెద్ద పండగలేండి మాకు. అందుకని నా కాకి బంగారం మొగుడు తన తల్లిపై ఉన్న వీర ప్రేమను చాటుకునేందుకు అద్దాల బీరువా తయారు చేయిస్తున్నారు. అందుకోసమని దగ్గరుండే అన్నీ చూసుకునేందుకు ఈ అవతారంగాడు దిగబడ్డాడు. మా ఆయనేమో తయారైన బీరువాలోని లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయేమోనని సరి చూసుకునేందుకని ఇంట చొరబడ్డారు. అద్దాల బీరువా తల్లి కోసం చేయించి పెట్టే నా దొంగ మొగుడు నా కోసమైతే ఓ శుద్ధ మొక్కని కూడా ప్రేమగా తేలేకపోవటమే ఇక్కడ విశేషం. ఇక్కడ నా బాధ మా అత్తగారికి అద్దాల బీరువా చేయించినందుకు కాదండోయ్. ఎప్పుడు వాళ్ళ అమ్మ వైపు ఓడల మర్రి చెట్టులాగా పాతుకుపోయి నిలబడే నా మొగుడు నా వైపు కనీసం కొత్తిమీర మొక్కలాగా కూడా నిలబడలేకపోవటం నా అసలు బాధ. ఇది ఇలా ఉండగా ఒకనాడు తలుపు దగ్గరకు వేసుకుని లోపల లతా మంగేష్కర్ పాటలు వింటున్న నాకు నా గది తలుపు ఎవరో తడుతున్నట్లుగా అనిపించింది. పాటలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమో అనుకుని మిన్నకుండిపోయాను. ఈసారి పెద్దగా శబ్దం చేస్తూ తలుపు డబా డబా కొడుతున్న శబ్దం విని గబుక్కున లేచి తలుపు తెరిచా. ఎదురుగా మా మావయ్య గారు అత్తయ్య గారును. ఏం జరిగిందో, నా వల్ల ఏం పొరపాటు దొర్లిపోయిందోనని నా గొంతు తడారిపోయింది. ఏం జరిగింది అని నేను అడిగేలోపే మా మావయ్య గారు అన్నారు, ఇదిగో అమ్మాయి టీవీ పెట్టాను చూడు.
ఎవరో సుందర రామయ్య గారట పోయారు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అట, మహానుభావుడట, గుండె నొప్పితో ఈ తెల్లవారుజామున దేహం విడిచాడట పాపం అన్నారు. ఈ వార్త విన్న నాకు ఏం బదులివ్వాలో తెలియలేదు సరికదా, మామయ్య గారు చెప్పిన తీరుకి ఆయన వాడిన భాషకి మొదట నవ్వొచ్చింది. బదులుగా ఏదో ఒకటి జవాబు ఇవ్వాలి కదా అని, అవునా పాపం అన్నాను కాస్త నింపాదిగా. ఏమిటే చోద్యం భాను, మొన్న మధ్య ఊర్వశిపోతే చాటికెళ్ళి సోఖణాలు పెట్టావు, ఇప్పుడు ఈ సుందరం గారు పోయారు అంటే అంత తేలిగ్గా తీసుకున్నావు అన్నారు ఆశ్చర్యపోతూ. ఊర్వశి పెద్ద టాప్ హీరోయిన్, పైగా చిన్న వయసు, ఇంకా పాపం పెళ్లి కూడా కాలేదు అన్నాను నేను. అమ్మో అమ్మో, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేయటమే అంటే ఏమిటి అర్థం? పెద్ద వయసు వాళ్ళు ఉంటే ఎంత ఊడితే ఎంత అనే కదూ. పెద్దవాళ్ళు పోతే ఏడవనక్కర్లేదు, జాలిపడనక్కర్లేదు, అంతే కదూ నీ మాటకి అర్థం? పాపి చిరాయువుల్లాగా పడుండేవాళ్లే పెద్దలు, వాళ్ళు ఉంటే ఎవరికి లాభం, పోతే ఎవరికి నష్టం అంటావా అంటూ ముక్కు చీదేస్తూ ఏడుపు లంకించుకున్నారు అత్తయ్య గారు. బావుంది, ఇవన్నీ నేనెక్కడ అన్నాను? మీరే అనుకుని మీరే ఏడ్చేస్తే నేను భయపడిపోతాననుకున్నారా అన్నాను నేను నా విల్లంపులు చేతపట్టి. మా మామయ్య గారు చెవులు గట్టిగా మూసేసుకుంటూ పిల్లిలా మెల్లగా జారుకున్నారు రణరంగం నుండి. ఇద్దరం హోరాహోరీ బాణాలు సంధించేసుకున్నాం. మా యుద్ధం బీభత్సంగా సాగుతోంది. నా అంబుల పొదిలేని బాణాలన్నీ అయిపోయాయి. నేను వెనకపడ్డాను. అంటే మా అత్తగారు నా మీద గెలిచారన్నమాట. నేను చేసేది లేక అత్తగారి మాటల బాణాలు తట్టుకోలేక లోనికి వెళ్ళి తలుపేసుకున్నాను. తెల్లవారింది. మా అత్తగారు పూజలో ఉన్న సమయాన మా మామయ్య గారు, అమ్మాయి భాను, ఓ కప్పు కాఫీ ఇద్దువు అని అడిగారు. నేను కాఫీ కలుపుకుని వెళ్ళాను. కాఫీ అందుపుచ్చుకుంటూ మా మామయ్య గారు నాతో అన్నారు కదా, చూడమ్మాయి, నిన్ను చూసి ఊర్వశి గారు చనిపోయిన నాడు మీ అత్త మీ వారు ఇద్దరూ కలిసి నిన్ను ఉడికిస్తూ నవ్వారు కదా, గుర్తుందా అని అడిగారు. మర్చిపోయేలా ఉందా ఆ రోజు జరిగిన అవమానం అన్నాను నేను బాధపడిపోతూ. ఈ అవతారానికి ఊర్వశి బ్రతికే ఉన్నట్టుగా నీతో చెప్పమని పురమాయించింది ఎవరనుకున్నావు? సాక్షాత్తు నీ మొగుడే, మీ అత్తగారే దీనికి సాక్ష్యం అని చెప్పి ఒక్క నవ్వు నవ్వారు మామయ్య గారు. ఒక్కసారిగా నా బుర్రలో పెద్ద బాంబు పేలి ఫీజు మొత్తం కొట్టేసినట్లయింది. కళ్ళు పట్టపగల చీకట్లు కమ్మేశాయి. అమ్మ నా నిఖార్సైన దొంగ మొగుడు, మీ అమ్మతో కలిసి ఇంత నాటకం ఆడతావా? పొల్లలు పెట్టడంలో పెద్ద పట్టానే పుచ్చుకున్నాడు నా రోడ్డు గోడు మొగుడు అనేశాను లోన అనుకోబోయి పైకే. మామయ్య గారు నవ్వుతూ వెళ్ళిపోయారు అక్కడి నుండి. మా అత్తగారు ఎప్పుడు ఓ కన్ను ఓ చెవి నా వైపు పెట్టడంలో సిద్ధహస్తురాలు. మామయ్య గారు అలా వెళ్ళారో లేదో ఇలా వచ్చి వాలారు నా ముందుకి.
ఇదిగో భాను, నువ్వు నేను బాణాలు వేసుకోవటం ఇక శుద్ధ అనవసరం. మొన్న గొడవకు నీ మొగుడు కారణమైతే ఇప్పుడు జరగబోయే గొడవకు నా మొగుడే కారణం. మొన్న మధ్య మీ మామయ్య గారి హిందీ భాషను వచ్చి రాని దిక్కుమాలిన భాష అన్నానని కక్ష కట్టారు కాబోలు. ఇదిగో నీకు నాకు మధ్య ఇప్పుడు నిప్పు పెట్టారు. ఇక బాణాలు వేసే శక్తి కూడా లేదు నాకు. రాత్రి అంత చేటు యుద్ధం చేసేసుకున్నాము, ఇక నా వల్ల కాదు బాబోయ్ అనేశారు. నేను అభయం ఇస్తూ మన మధ్య పోరు ఉండనే ఉండదు అత్తయ్య గారు అనేశాను. నిజానికి అసలు విషయం ఏమిటంటే నాకు శక్తి లేదు యుద్ధరంగంలోకి దూకేందుకు. కాస్త శక్తి రాగానే తిరగ తోడేయాలి, తల్లి కొడుకులిద్దరిని శుభ్రంగా తోమి పడేయాలి అనుకున్నా. అయినా అత్తగారి కళ్లల్లోనూ ఈ భావమే కనపడిందిలేండి. శక్తి లేక తగ్గటమే, ఏం చేస్తాం అని కూడా అన్నారు. మధ్యరాత్రి వేళ ఏవో మాటలు హాల్ నుండి వినపడితే వెళ్ళి విందును కదా. శక్తి లేక ఊరుకున్నానే కానీ లేకుంటే మీ నాన్నను నీ పెళ్ళాన్ని శుభ్రంగా రేవెట్టి క్లిప్పులు లేకుండా ఉతికి ఆరేసి ఉండేదాన్ని అంటున్నారు మా ఆయనతో మా అత్తగారు ఘాటుగా. సుయ్యమని దూసుకు వెళ్ళిపోయాను హాల్లోకి విల్లంబులు చేతపట్టి. టీవీలో సీరియల్ చూస్తూ మా మామగారు కనపడ్డారు. ఒక్కసారి నోరెళ్లబెట్టి ఆగిపోయా. నన్ను చూస్తూనే మా మామయ్య గారు, ఏంటమ్మాయి నిన్ను నన్ను మీ అత్తగారు తిట్టుకుంటూ నీ దొంగ మొగుడితో చాడీలు చెప్పిస్తుందనుకుని రయ్యి రయ్యమంటూ వచ్చేసావు కదూ అన్నారు నవ్వుకుంటూ. అంతట్లోకే అత్తయ్య గారు మా వైపుకేసి వస్తూ, అదే మాట, ముందు టీవీ గట్టేయండి, నిద్రకు ఇబ్బంది అవుతుందని చెప్పటానికి వచ్చుంటుంది కోడలు, అంతేకాదు భాను అన్నారు గోముగా. నా మీద ఉన్న నమ్మకానికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాను మా అత్తయ్య గారికి. అవునవును, లోగుట్టు పెరుమాళ్లకెరుక, ఆడవారి మాటలకు అర్థాలు వెతక సాధ్యమా అన్నారు మావయ్య గారు చిరుమందహాసం చేస్తూ. నేను మా అత్తగారు ఉలిక్కిపడి మా భుజాలు తడుముకున్నాం. కథ సమాప్తం. మనిషి మదిలో సంభవించే నిరంతర ఆరాట పోరాటాల ముందు యుద్ధభూమిలో జరిగే తంతు పరిగణనలోకి వచ్చేటంత పెద్దది కూడా కాదు. అంతర్గతంగా రగిలే ఆరాటాలను, అనుమానాలను, పోటీతత్వాన్ని గానుకు తిప్పి చూస్తే వ్యూహానికి తగ్గట్టుగా సాగే బుద్ధి కుశలత మర్మం బయటపడుతుంది. ఆత్మ సంశోధన అవశ్యం అవుతుంది. అక్కర్లేని అనవసరపు గొడవల ఆంతర్యం తెలిసొస్తుంది. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.